యేసుక్రీస్తు శక్తిగల నామమున అందరికీ వందనములు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో నుండి కొన్ని పాటలను నేను పాడాలని నేను కోరుచున్నాను. ఈరోజు నేను పాడబోయే పాట 490వ పాట, మాయేసు క్రీస్తుని మరుగు గలిగెనురా అనే పాట. Before singing this song, I want to tell some introduction about this song. ఈ పాట రచయిత వచ్చేసి పురుషోత్తం చౌదరి గారు. క్రైస్తవ లోకానికి ఎంతో గొప్ప పాటలు, ఎన్నో గొప్ప పాటలు అందించారు. ఈయన సెప్టెంబర్ 5వ తేదీన 1803 సంవత్సరంలో జన్మించారు. 1833వ సంవత్సరంలో 6వ తేదీన, ఆగస్ట్ 6వ తేదీన ఈయన బాప్తిస్మం తీసుకున్నారు. బాప్తిస్మం తీసుకున్న తర్వాత ఈయన రాసిన మొట్టమొదటి పాట మాయేసు క్రీస్తుని మరుగు గలిగెనురా అనే పాట. ఈ పాట ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకానికే మొట్టమొదటి పాట. I mean first song for the whole book of Andhra క్రైస్తవ కీర్తనలు. అండ్ ఈ పాటను ఇప్పుడు మనం పాడుకుందాం. మాయేసు క్రీస్తుని మరుగు గల్గెనురా, నాయాత్మ గణ రక్ష నగమునెక్కెనురా. మాయేసు క్రీస్తుని మరుగు గల్గెనురా, నాయాత్మ గణ రక్ష నగమునెక్కెనురా. ముందు నాలో పాపములు చూడబడేరా, డెందము తానన్ని తిని నొప్పుకొనేరా. ఎందుకై పలు దుఃఖమాత్మ జందెనురా, ఎందుకై పలు దుఃఖమాత్మ జందెనురా, సందేహములు వీడు జాడాగొందునేరా, మాయేసు క్రీస్తుని మరుగు గల్గెనురా, నాయాత్మ గణ రక్ష నగమునెక్కెనురా. సువిశేష బోధాన చెవులాలించెనురా, అవివేక శాస్త్రోక్తులంటూ వీడెనురా. నవసత్క్రైస్తవ గోష్ఠి భువి నాకబెనురా. నవసత్క్రైస్తవ గోష్ఠి భువి నాకబెనురా. వివిధములగు వేల్పు విషమైరి గదరా. మాయేసు క్రీస్తుని మరుగు గల్గెనురా. నాయాత్మ రక్ష నగమునెక్కెనురా.